ఇది మాత్రం కావాలి అంటే ఇక్కడ కింద వచ్చింది కదండి, ఇది మాత్రం అనేది కావాల్సింది అయితే ఉంటుంది. ఇలా వచ్చింది కదండి మనకు, ఇక్కడ నుంచి ఇట్లా లేస్ వస్తుందండి.
రెండు హ్యాండ్స్ కుట్టానండి. ఇవి అనేది మనము ఇలా ముడి వేసేసుకోవచ్చు. ఇలా అనేది మనకు చేయికి ఇలా వస్తాయండి. ఇలా చేతికి ఇక్కడ మీరు
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ అయితే చేయండి, మర్చిపోవద్దండోయ్. ఇది చూసారండి, ఈ పాయింట్ మీకు గుర్తుందా? గుర్తుండే ఉంటుందిలేండి, గుర్తు లేకుండా ఎలా ఉంటుంది. నువ్వు కుట్టి చూపించావు కదక్క అంబ్రిల్లా పాయింట్ అంటున్నారు కదా, అంటూనే ఉంటారండి. ఇదైతే ఇంకా అంబ్రిల్లా పాయింట్ అండి. అంబ్రిల్లా కటింగ్తో పాయింట్ కుట్టాను, Flaza pant type. ఇది వచ్చేసి గోలు చాలా ఎక్కువగా పెట్టి కుట్టానండి. చూడండి, ఈ క్లాత్ అనేది 5 మీటర్లు వచ్చినదండి. 5 మీటర్ల నుంచి 3 మీటర్లు సపరేట్ చేసేసి నేను ఈ పాయింట్ అయితే కుట్టాను. ఇంకా ఒక 2 మీటర్లు అలాగనే ఉండింది. 2 మీటర్లతో దీని మీదికి ఒక టాప్ అనేది చూపిద్దాం అనుకుంటున్నానండి. టాప్ అంటే ఇప్పుడు నేను వేసుకున్నాను చూడండి, ఇలాంటి టాప్ అయితే ఇంకా అస్సలు కాదండి. ఇప్పుడు వచ్చేసి టాప్ కొంచెం డిఫరెంట్గా అనేది కుడదామనేసి అనుకుంటున్నాను. 2 మీటర్ల క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ వి షేప్ నెక్ పెట్టేసి ఇప్పుడు కొత్త మోడల్గా వస్తున్నాయి చూడండి. ఏ టాప్ పేరు ఏదో గుర్తు రావట్లేదండి సడన్గా అనేది, దాని పేరు అనేది గుర్తు రావట్లేదు. peplum top టైప్లో కుట్టేద్దామండి. peplum top టైప్లో ఉన్నదంటే లేక ఇది మొత్తము అంబ్రిల్లా టైప్ పాయింట్ కాబట్టి గోల్ వస్తుంది. అంటే కింద వచ్చేసి మనము అంబ్రిల్లా మిడ్డీ వేసుకుంటాం కదండి, ఆ టైప్లో అనేది కింద ఉంటుంది. మళ్ళీ టాప్ ఈ టైప్ నేను వేసుకున్న అట్లా ఇలాంటి టాప్ కుట్టి వేసామనుకోండి అసలు బాగోదు. అంటే కిందికి వస్తుంది, ఈ పాయింట్ అనేది మనకు కనిపించకుండా ఉంటుంది. అందుకోసమని ఈ టాప్ నేను ఇప్పుడు peplum top అన్నాను కదండి, ఈ టైప్ కుట్టామనుకోండి చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఇక్కడికే వస్తుంది కాబట్టి మనకు కింద పాయింట్ మొత్తం అనేది క్లియర్గా కనిపిస్తుంది. చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి సెట్ అవుతుంది, చాలా బాగా ఉంటుందండి. ఇంకా ఈ వీడియోలో నేను ఈ టాప్ను కటింగ్ చేసి కుట్టి కూడా మీకు అనేది చూపిస్తాను. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు మీ ఫ్యామిలీ మెంబర్స్కు మన వీడియోస్ షేర్ చేయండి, మన మధుబాల అక్క అనేసి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే ఇంకా చేయండి అబ్బా. మీకోసం నేను చాలా కష్టపడుతున్నా అండి, నా కష్టానికి ఫలితం ఉండేటట్టు అనేది చేయండి. అలాగనే ఒక లైక్ కూడా ఇచ్చేసుకోండి. ఇప్పుడైతే ఇంకా కటింగ్ అయితే ఇంకా చేసేద్దాం పదండి. ఇదైతే 2 మీటర్ల క్లాత్, అసలైన క్లాత్ అండి. అసలైన క్లాత్ను ముందనేది కట్ చేసుకుందాము. ఇది 2 మీటర్ల క్లాత్ అండి. దీన్ని అనేది మడిచాను. మడిచిన తర్వాత మనకి ఎంత పొడవు కావాలో ముందు పొడవు అనేది తీసేసుకున్నామండి. నేను 20 ఇంచుల పొడవు తీసుకుంటున్నానండి. ఇంతకన్నా తక్కువైనా తీసుకోవచ్చు. అంటే పైకి వేసుకోగలము మేము అనుకుంటే కనుక ఇంకా తీసుకోవచ్చు అండి. నేనైతే కనుక పైకి అనేది ఎక్కువగా వేసుకోలేను, అందుకోసం 20 ఇంచులు తీసుకుంటున్నాను. 15 ఇంచులు అలా అయినా తీసుకోవచ్చండి. కొంచెం peplum top అనేది మనకు పైకి ఉంటేనే బాగుంటుంది. ఇంకొంచెం పైకి అనేది అయినా తీసుకోండి, మీకు పర్లేదు, బాగుంటుంది. వేసుకోగలిగితే తీసుకోండి, లేదా ఇంతమంది తీసుకుంటే సరిపోతుందండి.
మీరు ఇంకా హైట్ ఎక్కువగా ఉన్నారనుకోండి 20 ఇంచులు కరెక్ట్గా ఉంటుంది. హైట్ తక్కువగా ఉన్న వారికి అయితే కనుక కొంచెం తగ్గించుకోవాలండి, అది గుర్తు పెట్టుకోండి. సైజులైనా అంతేనండి, కొంచెం తగ్గించి ఎక్కించాలి, అంత మించి ఏమి ఉండదు. ఇది వచ్చేసి కింద కుచ్చు పెట్టడానికండి. కుచ్చు కూడా నేను డిఫరెంట్గా చూపిస్తాను, బాక్స్ కుచ్చులు అనేది చూపిస్తాను. దీని మీదకి మనము సేమ్ అంబ్రెల్లా కటింగ్ అయినా వాడచ్చు. ఎందుకు అనిపించేసింది నాకు అంబ్రెల్లా కటింగ్ వాడడము. ఇదైతే కనుక కింద కుచ్చు పెట్టడానికండి, దీన్ని సపరేట్ చేసేసుకున్నాము. ఇది వచ్చేసి బాడీకి అనేది ఉపయోగపడుతుంది. బాడీకి తగ్గ క్లాత్ అనేది తీసేసుకున్నాము. ఇది వచ్చేసి లైనింగ్ అండి. దీనికి లైనింగ్ కూడా అవసరం లేదండి, క్లాత్ అనేది మందంగా ఉంది, కానీ లైనింగ్ వేసుకుంటే కొంచెం బాగుంటుంది. బాడీకి అయితే కనుక లైనింగ్ గ్యారెంటీగా అనేది వేసుకోవాలి. వేసుకున్నామంటే కనుక బాగుంటుంది. పిల్లలకైతే కనుక అవసరం లేదండి, ఇబ్బంది పడతాడు. లైనింగ్ వేసామనుకోండి కొంచెం మందం వస్తుంది, మందం వచ్చిందంటే కనుక ఇబ్బంది పడతారు. చూడండి, నేను వచ్చేసి 23 ఇంచులు బాడీ ఎడల్పు తీసుకున్నానండి. బాడీ ఎడల్పు 20 ఇంచులు, పొడవు వచ్చేసి 15 ఇంచులు తీసుకున్నాను. డబల్ మడతతో అండి. ఇది రెండు మడతలతో అయితే కనుక ఉందండి. అంటే బ్యాక్ ఫ్రంట్ అనేది రెండు అనేది వస్తాయి. దీన్ని అనేది ఇలా అనేది మర్చుకోండి. మీరు సన్నగా ఉంటే అంటే నాకన్నా కూడా సన్నగా ఉన్నారు అనుకోండి, కొంచెం క్లాత్ను ఇప్పుడు 23 తీసుకున్నాను అనుకోండి, 22 ఇంచులే తీసుకోండి, 22 తీసుకోండి, లేదా 20 ఇంచులే తీసుకోండి, 19 ఇంచులే తీసుకోండి. నాకైనా కానీ 10 ఇంచులు అయితే కనుక కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఏంటంటే ఎగస్ట్రా క్లాత్ అనేది ఎక్కువగా పెడతానండి. క్లాత్ పెట్టేసి తర్వాత అనేది ఒకవేళ మనం లావ్ అయినా కానీ ఏ దానికైనా కానీ ఉపయోగపడుతుంది అనేసి కొంచెం క్లాత్ అనేది ఎక్కువగా పెట్టుకుంటానండి. ఇది వచ్చేసి మెడ వచ్చేసి 2.5 పెట్టుకున్నానండి. ఎడల్పు మెడ ఎడల్పు 2.5, పొడవు వచ్చేసి 5 ఇంచులు అయితే కనుక పెట్టానండి, 5 ఇంచుల పొడవు. ఇంకా షోల్డర్ వచ్చేసి 3.5 షోల్డర్ తీసుకుంటున్నానండి. 6 ఇంచులు సంకదింపు భాగం అండి. నేను ఇంత క్లియర్గా చెప్తూ ఉంటానండి, ఎందుకు ఫ్రెండ్స్ నాకు అసలు సపోర్ట్ చేయరు మీరు? అసలు నాకు చాలా బాధ అనిపిస్తుందండి, ఎంత కష్టపడుతున్నాను చూడు, అస్సలు ఎవరే కానీ నాకు ఎందుకు సపోర్ట్ చేయరా అనిపిస్తూ ఉంటుంది నాకైతే కనుక. వి షేప్ నెక్ అన్నాను కదండి, వి షేప్ నెక్కు వచ్చేసి నేను లేస్ వేద్దాం అనుకుంటున్నానండి. లేస్ కానీ లేదా డిఫరెంట్గా పైపింగ్ కానీ వేసుకోవచ్చు. నేనైతే కనుక లేస్ వేద్దాం అనుకుంటున్నాను. అందుకోసం వచ్చేసి ఇక్కడ చూడండి, మనకు 15 ఇంచులు కదండి, 14 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ మార్కింగు మనము ఇక్కడ 2.5 ఇంచుల దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదండి, ఈ రెండు అనేది ఇలా వచ్చేటట్టు అనేది గీసుకోండి.
మనము ఇలా కిందికి అనేది లేస్ వచ్చేస్తుంది. ఇలా ఇలా అనేది గీసేసుకోండి. ఇప్పుడు మనము మన నెక్ 5 ఇంచులు తీసుకున్నాం కదా, ఆడికి కూడా ఒక మార్కింగ్ అనేది అలా గీసేసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు సంఖ అనేది బాక్స్ టైప్లో గీసుకోవాలి. 6 ఇంచులు తీసుకున్నాం కదా, నా సైజు వారికి ఎవరికైనా కానీ 6 ఇంచులు సరిపోతుందండి. లేదా నాకన్నా కొంచెం లావు ఉన్నా సరిపోతుంది. ఇంకా ఇంతకన్నా లావు ఉన్న వారికి అయితే కనుక 6.5 అంతేనండి, అంత మించి ఎక్కువగా అనేది అసలు పోదు. ఇవి కరెక్ట్గా తీసుకోవాలండి, ఎక్కువగా తక్కువగా లేకుండా కరెక్ట్గా అనేది తీసుకోండి. ఇప్పుడు సంక గీసుకున్నాం కదండి, ఈ సంకను అనేది కట్ చేసేసుకున్నాము. సంకను కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ 1 ఇంచి తగ్గించండి. మనము 1 ఇంచి తగ్గించి కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ రెండు అనేది వేరు చేసేసేయండి. రెండు వేరు చేసేసి ఇప్పుడు ఫ్రంట్ భాగం మాత్రమే తీసేసుకోండి. ఫ్రంట్ భాగం మాత్రం తీసేసుకున్న తర్వాత ఇక్కడికి 14 ఇంచుల దగ్గరికి అనేది మనము మార్కింగ్ వేసుకున్నాం కదండి. ఇక్కడ నుంచి క్రాస్గా మనం ఎలా గీసుకున్నామో దాని ప్రకారం బట్టి కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత 5 ఇంచులు ఉంది కదండి, ఆ 5 ఇంచుల దగ్గరికి కూడా మన మెడ దగ్గరికి ఇలా కటింగ్ చేసేసుకోండి. కొంచెము ఎక్కువగా కట్ చేశానండి. ఎక్కువగా ఎందుకంటే ఇక్కడ ఇలా మడచడానికి అనేది కావాలి కాబట్టి. ఇప్పుడు ఇది అవసరం లేదు మనకు, ఇది మాత్రం కావాలి. అంటే ఇక్కడ కింద వచ్చింది కదండి, ఇది మాత్రం అనేది కావాల్సింది అయితే ఉంటుంది. దీన్ని అనేది ముందర భాగం అయితే కనుక వస్తుందండి. మనకు ఎట్లా వస్తుందంటే మీకు చూపిస్తా చూడండి. ఇలా వచ్చింది కదండి మనకు, ఇక్కడ నుంచి ఇట్లా లేస్ వస్తుందండి. ఇలా లేస్ వచ్చేస్తుంది, నడుము దగ్గర కూడా లేస్ వచ్చేస్తుంది. ఇది పక్కన పెట్టేసుకున్నాం. ఫ్రంట్ భాగం అనేది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ భాగం. బ్యాక్ భాగం కూడా 2.5 తీసేసుకోండి. 2.5 తీసేసుకోండి. మీకు వెనక నెక్ పెద్దగా కావాలంటే పెద్దగా పెట్టుకోవచ్చు, లేదా చిన్నగా కావాలంటే చిన్నగా పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి ఒక 4 ఇంచులు అనేది తీసేసుకుంటున్నాను అండి. 4 ఇంచులకు ఇలా బాక్స్ టైప్లో గీసుకొని ఇంకా పైకి తీసుకోవచ్చండి. ఈ నెక్కుకు బ్యాక్ నెక్ పైకి ఉంటేనే బాగుంటుంది కింది కన్నా. ఇలా అనేది తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత రౌండర్తో రౌండ్ చేసేసుకొని కట్ చేసేసుకుందాం. బ్యాక్ నెక్ కొంచెం దీనికి పైకింటేనే బాగుంటుందండి కింది కన్నా. ఈ నెక్ అంటే ముందర మనం తీసుకునే నెక్ అనేది కరెక్ట్గా సరిపోతుంది మనకు. ఇది అనేది కటింగ్ అయిపోయిందండి. ఈ క్లాత్ మీద పెట్టి మనం కట్ చేసుకున్నాం.
నేనైతే ఇలా స్ట్రైట్గా కట్ చేస్తానండి ఎప్పుడు కట్ చేసినా కానీ. మనము జాయింట్ తర్వాత అనేది జాయింట్ వేసేసుకోవచ్చు. ఇది బ్యాక్ ఫ్రంట్ అంటే రెండు మడతలతో కట్ చేసాం కాబట్టి రెండు దానిలకు అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకు వెనక థ్రెడ్స్ కట్టుకోవడానికి పనికి వస్తుందండి. దీన్ని అనేది పక్కన పెట్టేసుకున్నాము. మనకు హ్యాండ్స్ అనేది కటింగ్ కావాలండి. కింద మనం కుచ్చుకు కట్ చేసుకున్నాము ముందుగానే, వచ్చేసి మనం ఇది బ్యాక్ ఫ్రంట్ కూడా కట్ చేసుకున్నాము. హ్యాండ్స్ ఒక్కటి అనేది కట్ చేసుకోవాలండి. హ్యాండ్స్కి అనేది కటింగ్ చేసుకోవడానికి ఇలా రెండు, ఇదైతే కనుక రెండు మడతలతో ఉంది, అంటే రెండు హ్యాండ్స్కి వచ్చేస్తుంది. దీన్ని ఇలా మడుచుకోవాలి. ఇప్పుడు 4 మడతలు అవుతుంది. ఇలా మడుచుకున్న తర్వాత బెలూన్స్ హ్యాండ్స్ అంటారు కదండి, అవి అనేది కుడుతున్నానండి నేనైతే. ఇక్కడ చూడండి 10 ఇంచులు అనేది హ్యాండ్స్ తీసుకున్నాను. 10 ఇంచుల దగ్గరికి అనేది ఒక మార్కింగ్ అనేది వేసేసుకున్నాము. ఇలా 10 ఇంచుల దగ్గరికి మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ నుంచి ఇలా అనేది క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఇక్కడ ఓపెన్ చేసుకున్నామంటే మనకు రెండు హ్యాండ్స్ అనేది సపరేట్ సపరేట్ అవుతాయండి. దీనికి బెలూన్స్ హ్యాండ్స్ అన్నాం కదా, కొంచెం ఇలా కుచ్చు అనేది వస్తుందండి. ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం ఇలా కుచ్చు వచ్చేస్తుంది మనకు. అందుకు ఇది హ్యాండ్స్ ఎట్లా తీసుకోవాలంటే కొంచెం ఒక 5 ఇంచులు లేదా 6 ఇంచులు అట్లా ఎక్కువగా తీసుకోవాలి క్లాత్ అయితే కనుక. ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయిందండి మనకు. కుట్టేద్దాం పదండి.
చూడండి, దీన్ని కుట్టే ముందు అనేది జాగ్రత్తగా కుట్టుకోవాలి. మనం నెక్ అనేది చాలా ఎక్కువగా కట్ చేసాం కాబట్టి పక్కకు అటు ఇటు జరుగుతూ ఉంటుంది, జరగకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. దీన్ని కూడా పక్కకోకుండా పక్కన పెట్టేసుకోవాలి. అంటే మనం కట్ చేసుకున్న తర్వాత దీంతో అవసరం లేదు అన్నట్టుగా పక్కన పడేస్తాం కదండి, అలా పడేయకుండా మనం పక్కన పెట్టేసుకోవాలని చెప్తున్నాను. ఇప్పుడు అసలైన క్లాత్ మీద ఈ క్లాత్ అనేది పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా కరెక్ట్గా అనుకోవాలి. ఇలా కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత పిన్నులు అనేది పెట్టేసుకోండి, పక్కకు జరగకుండా ఉంటుంది. లేకుంటే కనుక మనకు పక్కకు జరిగిందనుకోండి, నెక్ అనేది చాలా ఎడల్పుగా వస్తుందండి. అలా రాకుండా మనము దగ్గరికి అనేది పెట్టేసేయాలి.
సర్దుకొని నీట్గా ఎక్కడనే కానీ కుచ్చు రాకుండా చూసుకోవాలి. ఒకవైపు కుట్టిన తర్వాత ఇప్పుడు సూది లోపలికి దింపేసి తర్వాత ఇంకొక వైపు కూడా అనేది కుట్టుకుంటూ రావాలి. ఇలా అనేది కుట్టుకోవాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ పిన్నులు అనేది తీసేసి ఎగస్ట్రా క్లాత్ ఉంది చూడండి, ఆ క్లాత్ మొత్తాన్ని అనేది కట్ చేసేసుకోవాలి. ఈ క్లాత్ అనేది కట్ చేసుకున్నాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక దాటు పెట్టేసుకోవాలి. దాటు పెట్టుకున్న తర్వాత ఇటువైపు తిప్పేసి పైకుట్టు అనేది వేసేసుకున్నామండి. లైనింగ్ మీద మాత్రమే పైకుట్టు పడాలి. పైకుట్టు వేసుకున్న తర్వాత ఇలా తిప్పేసామంటే నీట్గా అనేది నెక్కు తిరుగుతుందండి. ఇప్పుడు అసలైన క్లాత్ మీద కుట్టు వేసుకోవాలి. ఇందాక మనము లైనింగ్ మీద వేసాం కదండి, ఇప్పుడు అసలైన క్లాత్ మీద వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకొని లూజ్ కుట్టు పెట్టేసుకొని ఇటు సైడ్ తిప్పుకొని మొత్తం కుట్టు వేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేయాలి. మొత్తం కుట్టి కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనము టక్స్లు వేసుకున్నాము. ఇలా మర్చుకొని సగానికి షోల్డర్కు ఎదురుగా వచ్చేటట్టు టక్స్లు వేసేసుకోవాలి. 5 ఇంచులు వేసుకున్నామంటే సరిపోతుందండి. లేదా పొడవు తక్కువ తీసుకున్న వాళ్ళు 4 ఇంచులు లేదా 3.5 వేసుకున్నా సరిపోతుందండి. టక్స్లు వేసుకున్న తర్వాత మనము నెక్ దగ్గర క్లాత్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఈ క్లాత్ను అనేది తీసుకొని ఇలా పెట్టి దీనికన్నా ఎక్కువగా కట్ చేసేసుకోవాలి. ఎక్కువగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని చూడండి తిప్పి అనేది వేసేసుకున్నాం. క్యాన్వాసు, లైనింగు, అసలైన క్లాత్ మూడు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా కుట్టు వేసేసుకొని దీన్ని ఇలా తిప్పేసి పై కుట్టు వేసేసుకోవాలండి.
ఇలా పై కుట్టు వేసుకున్న తర్వాత ఈ క్లాత్ అనేది పక్కకు జరగకుండా కుట్టు అనేది వేసేసుకోండి. ఇలా పక్కకు జరగకుండా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అనేది తీసేసుకోండి. దీన్ని తీసుకున్న తర్వాత ఇలా పెట్టి చూసుకోండి. ఇలా పెట్టిన తర్వాత ఇటుపక్క ఒక మార్కింగు, ఇటుపక్క ఒక మార్కింగు వేసుకోవాలి. కానీ మార్కింగ్ మనము తర్వాత వేసుకున్నామండి. ఇప్పుడు దీనికి అనేది నేను కొంచెం లేస్ అనేది యాడ్ చేస్తూ ఉన్నానండి. లుక్ అనేది ఇంకా బాగా కనిపిస్తుంది. చూడండి, ఇలాగా సేమ్ కలరే అండి, వేరే కలర్ అయితే ఏం కాదు, సేమ్ కలర్ అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. దీన్ని ఇలా పెట్టి కుట్టు వేసుకున్నాము. ఇలా లేస్ పెట్టి కుట్టాలండి. కుట్టిన తర్వాత ఇందాక చెప్పినట్టండి, దీన్ని ఇలా పెట్టుకొని చూడండి ఇలా గీసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ కూడా అండి ఇంతవరకు అనేది వస్తుంది. ఇలా పెట్టి కుట్టు అనేది వేసేసుకోవాలండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనము షోల్డర్లు అనేది జాయిన్ చేసేసుకుందామండి. ఆల్రెడీ నేను బ్యాక్ భాగము తిప్పేయాల్సింటే మెడ తిప్పేసానండి. తిప్పేసి టక్స్లు వేసేసాను. మెడ తిప్పేసేది అంతా ఒకటే కదండి. ఇప్పుడు షోల్డర్లు అనేది జాయిన్ చేసేసుకుందాము. షోల్డర్లు అనేది జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు లేస్ ఇక్కడ నుంచి అండి, ఇక్కడ నుంచి లేస్ వేసుకుంటూ వచ్చేద్దాము. ఇది రౌండ్గా వేసుకుంటూ వచ్చేసేయాలండి. ఇక్కడ నుంచి ఇలా రౌండ్ నెక్, బ్యాక్ నెక్ ఇటువైపు మళ్ళీ చివరికి అనేది రావాలి. ఇలా అనేది వేసేసుకోవాలండి. ఈ బ్యాక్ నెక్కు ఒకసారి లేస్ వేసిన తర్వాత, అంటే ఒక కుట్టు పై కుట్టు వేసిన తర్వాత రెండో కుట్టు వేసేటప్పుడు లేసును ఇలా లాగండి. ఇలా లాగామంటే కనుక ఈ కొంచెం అనేది సాగినట్టు అనిపించి మనకు రౌండ్గా ఇలా వచ్చేస్తుందండి. లేకుంటే కనుక కొంచెం ఇలా లేసినట్టు అనేది లేస్ వచ్చేస్తుంది. చూడండి, మనకైతే కనుక రెడీ అయిపోయింది, నెక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అనేది తీసేసుకుందామండి.
హ్యాండ్స్ అయితే బెలూన్ హ్యాండ్స్ అన్నాను కదండి, దానికోసం అయితే కనుక ఒక 3.5 ఇంచు దగ్గరికి మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత మార్కింగ్ వేసుకొని అక్కడ ఒక దాట్ అనేది పెట్టేసుకోండి. అలాగనే కింద కూడా సేమ్ అండి, 3.5 ఇంచుకి ఒక మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ కూడా అనేది ఒక దాటు పెట్టేసుకోండి. ఇలా దాటు పెట్టేసుకున్న తర్వాత సంక క్రాస్ అనేది తీసుకోండి. ఈ దాటు దగ్గర కాకుండా ఇంకొంచెం దూరంగా తీసి సంక క్రాస్ అనేది తీసేసుకొని అక్కడ కూడా ఒక దాటు పెట్టుకోండి. కానీ మీరు ఈ దాటు ఈ దాటు మర్చిపోయారంటే కుచ్చు అక్కడ నుంచి అనేది పెట్టుకుంటూ వస్తామండి. మన క్లాత్ అనేది కరెక్ట్గా అంటే ఒకటే వైపు ఉందా లేదా అని చూసుకోవడానికి ఇక్కడ నుంచి మీరు కుచ్చు అయినా పెట్టుకోవచ్చు, లేదా లూజ్గా కుట్టు వేసుకొని దారం లాగామనుకోండి కుచ్చు అనేది వచ్చేస్తుంది. నేనైతే కుచ్చు పెడుతున్నానండి, చిన్న కుచ్చు చూడండి, ఇలా కొంచెం కింది వైపు కూడా సేమ్ అండి. ఇంతేనండి కుచ్చు ఇంతవరకే. రెండు హ్యాండ్స్కు కుచ్చు పెట్టుకున్న తర్వాత కింది వైపు అండి దీన్ని ఇలా మర్చుకొని సగానికి చేసుకోండి. సగానికి చేసుకున్న తర్వాత ఇక్కడ అనేది ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. మార్కింగ్ వేసుకొని సేమ్ క్లాత్ అనేది ఇలా సన్న థ్రెడ్ మాదిరి కుట్టుకొని తిప్పి వేసేసుకోండి. తిప్పి వేసుకున్న తర్వాత దీన్ని సగానికి చేసేసి ఇక్కడ పెట్టేసి కుట్టు వేసేసుకోండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇటువైపు తిప్పేసి సేమ్ క్లాతేనండి, ఈ క్లాత్ని తీసుకొని ఇక్కడ పెట్టి మర్చి అనేది కుట్టు వేసేసుకున్నాము. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇటువైపు అనేది తిప్పుకొని ఇలా మడిచి అనేది కుట్టు వేసేసుకోవాలి. దీన్ని ఇట కిందికి తిప్పేసేయండి. మళ్ళీ ఇలా కిందికి తిప్పేసి థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఇవి కిందికి వచ్చినాయంటే మనకు కిందికి అలవడి ఉంటాయండి, లేదా పైకి ఉన్నట్టు ఉంటాయి. ఇలా కుట్టుకున్న తర్వాత సేమ్ క్లాత్ అనేది ఒక 3 ఇంచుల వెడల్పు బాక్స్ టైప్లో అనేది కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ పెట్టేసి మనం ఇలా కుట్టేసుకోవడమేనండి.
మనకు ఇలా అనేది ఉంటాయి. ఇలాగనే ఇంకొక హ్యాండ్స్ కూడా రెండు హ్యాండ్స్ కుట్టానండి. ఇవి అనేది మనము ఇలా ముడి వేసేసుకోవచ్చు. ఇలా అనేది మనకు చేయికి ఇలా వస్తాయండి. ఇలా చేతికి ఇక్కడ మీరు కావాల్సింటే బటన్ ఏదన్నా కానీ పెట్టుకోవచ్చు, లేదా ఇలాగనే పెట్టేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇప్పుడు షోల్డర్కి అనేది జాయిన్ చేద్దాము. ఈ కుచ్చు అనేది షోల్డర్కు కరెక్ట్గా పెట్టేసి ఇలా పట్టుకొని కుట్టు అనేది వేసేసుకోవడమేనండి. హ్యాండ్స్ అయితే రెండు వైపులా అనేది కుట్టేసానండి, ఇటువైపు ఇటువైపు. ఇప్పుడు మనము కుచ్చు పెట్టేసుకుందాము. ఇది క్లాత్ అనేది 2 మీటర్ల క్లాత్ ఉంది కదండి. 2 మీటర్ల క్లాత్ అనేది సపరేట్ అనేది చేసేసాను. సపరేట్ చేసేసిన తర్వాత దీన్ని అనేది కుచ్చు అనేది పెట్టేసుకుందాము. అంటే బ్యాక్ సపరేటు, ముందుకు వైపు సపరేట్ అన్నట్టు కట్ చేశానండి. అంటే అటువైపు మీటరు ఇటువైపు మీటర్ అనేది మనకు వస్తుంది. ఇక్కడ నుంచి ఇలా పెట్టేసి కొంచెం దూరం అనేది టైట్గా కుట్టేసేయండి. కుట్టిన తర్వాత చాలా చిన్న చిన్న కుచ్చులు అనేది పెట్టేసుకోండి. ఇలా చిన్న చిన్నగా చిన్న చిన్నగా కుచ్చు పెట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా కుచ్చు పెట్టుకున్న తర్వాత ఇటువైపు అనేది తిప్పి అనేది చూసుకోండి. మనకు కుచ్చు అనేది నీట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. చూడండి, కుచ్చు అనేది మనకు నీట్గా వచ్చేసింది. ఇంకొక వైపు కూడా ఇలాగనే కుట్టుకోవాలి. ఆల్రెడీ నేను ఇంకొక వైపు కూడా అనేది కుట్టు వేసేసానండి, అంటే కుచ్చు పెట్టేసాను. కుచ్చు పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ నడుము దగ్గర కూడా అనేది మనము లేస్ అనేది వేసేసుకుందామండి. ఇలా అనేది వేసుకున్నాం. ముందే వేసుకోవచ్చు అండి లేసు, కానీ ఈ కుచ్చు మనకు కరెక్ట్గా వచ్చేది లేనిది తెలియదండి. కొంచెం ఇలా క్లాత్ అందు మిగిలింది అనుకోండి చూడ్డానికి బాగోదు, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. లేస్ అనేది వేసేస్తానండి. లేస్ అనేది వేసేసానండి. ఇప్పుడు మనము స్ట్రైట్ కుట్ అనేది వేసేసుకున్నాము. హ్యాండ్స్ సైజుని పట్టించి మీ సైజు హ్యాండ్స్ ఎంతనో చూసుకొని దాన్ని పట్టించి ఇలా స్ట్రైట్గా అనేది కుట్ అనేది వేసేసుకోవాలండి. స్ట్రైట్ కుట్లు అనేది వేసేసానండి. తిప్పేద్దాము. చూడండి, డ్రెస్ మొత్తం అనేది మనకు రెడీ అయిపోయింది.
బ్యాక్ కూడా అనేది మనకు నీట్గా వచ్చేసింది. డ్రెస్ మొత్తం అనేది రెడీ అయిందండి. నేను వేసుకొని కూడా ఈ డ్రెస్ని చూపిస్తాను.
డ్రెస్ వేసుకొని చూపిస్తాను కదండి. డ్రెస్ అయితే వేసుకున్నాను చూడండి. కొంచెం డిఫరెంట్ లుక్ అనేది ఇస్తుంది మనకు. ఈ పాయింట్ చూడండి, మనము పాయింట్ వేసుకున్నట్లేదు, కింద మిడ్డీ వేసుకున్నట్టే ఉంది కదా. ఇలాంటి పాయింట్ మీదకి ఇలాంటి టాప్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఎవరికైనా కానీ సెట్ అవుతుంది. ఇంకా చిన్నపిల్లలకైతే ఇంకా బాగుంటుందండి. హ్యాండ్స్ కూడా చూడండి, మనకు రెడీమేడ్ హ్యాండ్స్ మాదిరి, అంటే రెడీమేడ్ డ్రెస్సులకు వస్తాయి కదండి, ఆ హ్యాండ్స్ మాదిరి అయితే ఇంకా ఉన్నాయి. లుక్ కూడా చాలా బాగుందండి. ఫిట్టింగ్ కూడా అనేది కరెక్ట్గా అనేది మనకు వచ్చేసింది. ఫిట్టింగ్ కూడా కానీ నెక్ కానీ ప్రతిదీ అనేది చాలా బాగుందండి. మీకు చున్నీ వేసుకునే అలవాటు ఉంటే దీనికి మీదికి ఆపోజిట్ వైట్ కానీ మీకు నచ్చిన కలర్ ఏదన్నా బాగున్న చున్నీ అనేది వేసుకోవచ్చు. దీని మీదకి వేసుకొని చూసి ఏది బాగుంటే కనుక అది వేసుకోవచ్చు. లేదా చున్నీ వేసుకునే అలవాటు లేని వాళ్ళు ఇలాగనే అనేది బయటికి కూడా మనం వెళ్ళొచ్చు. చాలా బాగుంటుందండి. చూసారు కదా, నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంది అనేసి తప్పకుండా అనేది కామెంట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.